Sir, firing of uh, ten rounds, was it accidental?
Were there any telltale signs before of this uh, man in his service record? Of this?
Sorry,
Firing of ten rounds, was it accidental or intention to kill the target?
Uh, in the scuffle, uh, to protect himself, even the accused must have uh, opened fire. But it is difficult to say. తను ఈ తన వర్షన్ ఎలా ఉన్నా మనము అతను చంపడానికి అని చెప్పేసి మన చట్టం ప్రకారం దాన్ని బిల్డ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఆ బుల్లెట్స్ బయటకు వచ్చినప్పుడు ఎవరికి తగిలినా, ఇతనికి తగలకుండా రోడ్డు మీద పోయే వాళ్ళకి తగిలినా కానీ చనిపోతారు. కాబట్టి అది చనిపోతారని తెలిసి కూడా ఆ ట్రిగర్ పైన వేలు పెట్టి ఆ యాక్సిడెంటల్ గా కానీ ఇంటెన్షనల్ గా కానీ రౌండ్స్ బయటికి రావడం ద్వారా చాలా సీరియస్ నేరంగా మనం పరిగణించడం జరుగుతుంది.
Sir, accused media ముందుకు ఎందుకు
ఆ Supreme Court directions and guidelines అండి. Supreme Court directions and guidelines pre trial stage లో చార్జ్ షీట్ చేయకముందు ఎవరిని కూడా మీడియా ముందు ప్రొడ్యూస్ చేయొద్దని చెప్పి వెరీ క్లియర్ గా సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇవ్వడం జరిగింది. రెండోది, ఈ పర్టికులర్ కేసులో మనం చూసినట్లయితే ఆ పర్సన్ ఎవరో విక్టిమ్ తెలీదు. రేపు మనకు కోర్టులో టెస్ట్ ఐడెంటిఫికేషన్ పెరేడ్ అనేది జరుగుతుంది. ఈ టెస్ట్ ఐడెంటిఫికేషన్ పెరేడ్ లో అతనితో పాటు ఒక పది మందిని లైన్ లో నిలబెట్టి అతన్ని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ లో మనం ముందే మీడియా ద్వారా చూపించడం ద్వారా రేపు prosecution defence counsel first plea ఏంటంటే ఇతని ఫోటో పేపర్లో వచ్చింది, మీడియాలో వచ్చింది, దాని ద్వారా విక్టిమ్ చూశాడు కాబట్టి దాని ద్వారా అతను గుర్తించాడే తప్ప నేరం జరిగినప్పుడు తను చూడలేదు అని చెప్పేసి ఒక స్టాండ్ తీసుకుంటారు. So it will become fatal to the interest of the case. So దాని దాని కొరకు నేరస్తుని ఇక్కడ ప్రొడ్యూస్ చేయడం లేదు, జరగలేదు.
సార్, నిత్యానంద రెడ్డిని తీసుకెళ్ళి ఉంటే ఆయన ఎక్కడ పెట్టేవాడు సార్? కిడ్నాప్ చేస్తే ఎక్కడ తీసుకెళ్ళి పెట్టేవాడు?
అట్లా ఇంటెన్షన్ అంత ప్లాన్డ్ గా లేదండి. ఇది ఒకసారి వెళ్ళిన తర్వాత ఏ రూట్ లో వెళ్తే అక్కడ ఒక మంచి సేఫ్ ప్లేస్ తీసుకెళ్లాలని ఆలోచించాడు తప్ప వీలైనంత వరకు తనకి కర్నూలు రూటు పరిచయం కాబట్టి లాస్ట్ టైం ఆ రూట్కి తీసుకెళ్ళాడు, మళ్ళీ ఈసారి కూడా అదే రూట్కి తీసుకెళ్లేవాడేమో.
కిడ్నాప్ చేసినప్పుడు అంత లాంగ్ వెళ్ళాలి, ఎక్కడ చెక్ పోస్ట్ దగ్గర పోలీసులు ఆపలేదు కదా. ఒక వెపన్తో ఒక పర్సన్ కారు ఇక్కడ
అయితే ఈ కేసు ఇన్వెస్టిగేషన్ లో మనకు మెయిన్ గా ఆధారాలు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా వచ్చేవి. ఆ సీసీటీవీ ఒక ఎస్టాబ్లిష్మెంట్ వారు పెట్టినటువంటి సీసీటీవీ కెమెరా ద్వారా మనకి the first clue ఎలా వచ్చింది అంటే, తను ఆ ఆ ఫుటేజ్ లో ఉన్నటువంటి మనిషి ఏదైతే క్యాప్ పెట్టుకున్నాడో, ఏవైతే శాండల్స్ వేసుకున్నాడో అవి ఇక్కడ బ్యాగ్ లో తను వదిలేసినటువంటి బ్యాగ్ లో same cap and same sandals ఇక్కడ మనకి క్రైమ్ సీన్ లో దొరకడం జరిగిందండి. కాబట్టి we were able to come to hundred percent conclusion that it is the same person. ఈ నేరం చేసిన వాడు, ఆ క్యాప్ పెట్టుకున్న అతను, ఆ శాండల్స్ వేసుకున్న అతను సేమ్ పర్సన్ అని చెప్పేసి ఒక నిర్ణయానికి రావడం జరిగింది. ఆ తర్వాత ఐడెంటిటీ తెలిసిన తర్వాత పట్టుకోవడం అనేది it's a different process also.
Sir, staff
రివార్డ్స్
యా, డెఫినెట్ గా ట్వంటీ ఫోర్ అవర్స్ లో ఇది కేసుని ఛేదించి ఇంత సెన్సేషనల్ క్రైమ్, అట్లాగే మనకి ఆ, ఒక గ్రే హౌండ్స్ ఒక ఫైర్ ఆర్మ్ ని వాడడం, ఎందుకంటే ఆ నంబర్ మనకి ఎప్పుడైతే ఏకే ఫార్టీ సెవెన్ దొరికిందో ఇది ఇమీడియట్ గా మేము ఫస్ట్ థింగ్ చేసింది ఈ నంబర్ ని, బట్ నంబర్ అని ఉంటుంది ఇక్కడ, ఈ నంబర్ ని గ్రే హౌండ్స్ అధికారులకి ఫోన్ లో పాస్ ఆన్ చేయడము, వెంటనే వాళ్ళు టెన్ మినిట్స్ లో వెరిఫై చేసి ఈ కే ఈ వెపన్ గ్రే హౌండ్స్ కి సంబంధించినటువంటి వెపన్ అని చెప్పేసి నిర్ధారించడం, అది ఇవన్నీ కూడా మాకు విచారణలో ఉపయోగపడ్డాయి. ఈ కేసుని ఛేదించినటువంటి పోలీస్ అధికారులందరికీ కూడా నా తరఫున నేను కంగ్రాచులేట్ చేస్తున్నాను, వారిని అభినందిస్తున్నాను. అయితే దీని తర్వాత నెక్స్ట్ ప్రెస్ మీట్, ఇదే continue press meet, second press meet ఏంటంటే ఈ సీసీటీవీస్ వల్ల ఇలాంటి సెన్సేషనల్ కేసెస్ కాదు, నార్మల్ కేసెస్ మీకు తెలియని ఎన్నో కేసెస్ మేము డిటెక్ట్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఈ రోజు మనం చేయగలుగుతున్నాము అంటే it is the C C T V project that has come about in the city. ఈ A P Public Safety Regulation and Enforcement Act ఏదైతే ఉందో ఆ యాక్ట్ కింద ఈ సీసీటీవీ, కమ్యూనిటీ సీసీటీవీస్, అట్లాగే గవర్నమెంట్ సెక్టర్ లో గవర్నమెంట్ నుంచి సీసీటీవీస్ పెట్టడానికి ప్లాన్స్ తయారు చేయడం జరిగింది. ఈ రోజు the next part of the press meet I will hold that if you if you kindly be seated next, unless we have some other questions.
Sir, first incident కూడా ఎర్లీ మార్నింగే జరిగిందా? కేబీఆర్ దగ్గర జరిగింది?
The same time అండి.
Was there anything in his service record to indicate that he was not treading a straight line?
Activity every day they are measured. So over a period of time, if the physical fitness, if they are not able to match up, if they are ill, if for any particular reason, if they are not able to do, they are given some time. And after that also, if they are not able to do it, then they are repatriated back to the respective units.
సిటీలో సీసీ కెమెరాలు పెడతామన్నారు మూడు సిటీ వ్యాప్తంగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తాం త్రీ మంత్స్ లో అన్నారు. ఇప్పటిదాకా అది కార్యరూపం దాల్చలేదు.
అది ఆ ప్రాసెస్ అనేది యాజ్ you know ఇది కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ తో చేయాల్సినటువంటిది కాబట్టి మీ ఇన్ఫర్మేషన్ కొరకు గత నాలుగు నెలల్లో అయితే దీన్ని క్రమబద్ధీకరించి.